హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే బెంగళూరు వీడియో నాది, మా బావది. అసలు ఈ సాంగ్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. మీకు నచ్చిందా ఈ సాంగ్? ఓ బావా చూస్తున్నానే నీకోసం అని సాంగ్ చాలా బాగుంటుంది. ఇదైతే మా బావ నేను గుడికెళ్ళి వస్తూ దిగాము. చాలా బాగుంది ఫోటో అయితే. ఇదైతే మొన్నటిదే పైన ఫోటో అయితే చాలా బాగుందండి. మా బావ అయితే ఫస్ట్ నన్ను చూడగానే చేసుకున్నాడు. నేను కూడా అంతే, మా బావని చూడగానే చేసుకున్నా. ఇదైతే నాకు ఫీవర్ వచ్చినప్పుడైతే మా బావ తల దువ్వుతున్నాడు, నేను దువ్వుకోలేనని అప్పుడైతే తీసిన వీడియో. మీ అందరూ సపోర్ట్ చేసినందుకు ధన్యవాదములు. లాస్ట్లో కూడా వీడియో పెట్టా చూడండి. మీరందరూ సపోర్ట్ చేశారని నేను లాస్ట్లో వీడియో పెట్టాను చూడండి. అయితే అన్నీ చూడండి అండి. సాంగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ సాంగ్ నాకు చాలా బాగా నచ్చింది, అందుకోసం అయితే పెట్టుకున్నాను. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్, కామెంటు తప్పకుండా ఇవ్వండి. ఈ సాంగ్ ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు, బాగా షేర్ చేయండి. ఇక్కడ నుంచి అయితే
హలో ఫ్రెండ్స్, అందరికీ నేను ఒక విషయం చెప్పాలి. ఏంటంటే నా మానిటైజ్ గురించి మీ దయ వల్లే నాకు మానిటైజ్ అయితే అయిందండి. నేనైతే అసలు అవుతాదేమో అని ఊహించలేదు. నేనైతే ఒక 10 నెలల్లో కంప్లీట్ అయింది నా మానిటైజ్ అనేది. మీ సపోర్ట్ వల్లే అయిందండి. అందరికీ ధన్యవాదములు పేరు పేరున. లైక్ చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళకి. నేనైతే అసలు 8 మంత్స్ నుంచి ఫుల్ లైవ్ అయితే పెట్టానండి. లైవ్ అయితే పెట్టి ఎక్కువ చాలా ఇబ్బంది పడ్డాను నేనైతే. పనులు చేసుకుంటూ హాస్టల్లో లైవ్ పెట్టాలంటే చాలా కష్టం అండి. అయినా కానీ పెట్టాను. కొంతమంది అనేవాళ్ళు వీళ్ళకి పని బాట ఏమీ లేదా అని. ఒక సంవత్సరంలో మానిటైజ్ అయితే తప్పకుండా వీడియోస్ అయితే మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేస్తాను, లేకపోతే చెయ్యనని అనుకున్నాను. అయితే ఒక సంవత్సరానికి ఖచ్చితంగా అయిందండి, నాకు సంవత్సరం లోపే అయింది. ఇప్పుడు.